అత్తమ్మ, ఈరోజు వంట చేసిన దాంట్లో కాస్త ఉప్పు కారం ఎక్కువైంది అత్తమ్మ.
ఇంకోసారి.
ఈరోజు వంట చేసిన దాంట్లో కాస్త ఉప్పు కారం ఎక్కువైంది అత్తమ్మ. మర్చిపోయి కొంచెం ఎక్కువగానే వేశాను అత్తమ్మ. మీరేమంటారో ఏంటో అని భయం అనిపించి ముందుగానే చెప్తున్నాను అత్తమ్మ మీకు. ఆ ఎందుకేవే రాని ఏత్తవు, అత్తగారింట్లో ఉన్నా అని భయం ఉంటే కదా నేను నీకు అసలు. ఏ పనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒంట్లో భయం పెట్టుకొని చేస్తే అన్ని మంచినే కుదురుతాయే. నీకు అత్తంటే భయం లేకుండా పోతుందే, అందుకనే ఉప్పు కారం ఎక్కువ ఎత్తన్నావు. అయినా నువ్వేమన్నా రోజు రుచిగా వండి పెడుతున్నావా అనే పట్టు? ఏదో రుచి పచి లేని గడ్డి కూరనే కదా నేను చేసేది. అదేంటత్తమ్మా, ఈరోజు ఒక్కరోజే కదా వంట కుదరలేదు, రోజు బానే చేస్తున్నాను కదా. ఆ ఆ ఏం చేస్తున్నావో ఏమోనే రాని, నీ వంటలు నీకే నచ్చుతున్నాయి గాని మాకైతే ఎవ్వరికి నచ్చుతలేవే నీ వంటలు. మీ అవ్వగారింట్లో గిట్లనే నేర్పించింది రానే రాని నీకు? ఆ ఆడదానివే పుట్టినప్పుడు గీ వంట పని కూడా ఒకటి చక్కగా నేర్చుకోవా నే నువ్వు? మొగునికి అత్తమామలకు కూడా మంచిగా వండి పెట్టుకోరానే? ఆ ఏదో నాకు ఈ వయసులో సాతగాక నువ్వు వండి పెట్టిన గడ్డి తినుడైతందే. ఏం కూడలో ఏందో. అవునే, ఏందే రాని నా కొడుకుతోటి ఏరు పడదామని అంటానవాట. ఆ ఇదేందే, నువ్వేంది, నీ కథ ఏంది, ఈ వ్యవహారం ఏంది? ఆ మొన్న మొన్న పెళ్ళయింది కాదే మీకు? ఆ ఇప్పుడే నా కొడుకుని నాకు దూరం చేయబడితివి. నాకు తెలిసే రాని నీ kathalu, నువ్వు చేసే ఏషాలన్నీ. అదేంటత్తమ్మా అలా అంటున్నారు? ఇంకెన్ని రోజులు కలిసి ఉండమంటారు? సరే పోనీ కలిసి ఉందామంటే ప్రతి విషయంలో అయిన దానికి కాని దానికి ఏదో ఒకటి తిడుతూనే ఉంటారు. నేను కూడా మనిషినే కదా అత్తమ్మ, ఒకసారి కాకపోతే ఒకసారైనా నాకు బాధ అనిపిస్తుంది కదా. ఏంటిదే నీకు నా ముందే బాగా నోరులేస్తుంది? అత్త ఒక మాట అంటే ఏమైతుంది? నీకేమైనా దెబ్బలు తాకుతున్నాయా? ఆ కోడలు అన్నప్పుడు అత్తగారింట్లో అందరికి సేవలు చేయాలి, ఆ అది నీ బాధ్యతనే. నా కొడుకు ఏరు పడదామని చెప్పి అని బానిస చేసుకొని నీకు నచ్చినట్టు వేషాలు చేసుకుంటా ఉందామని అనుకుంటానవా అని? ఆ మా మీద నా కొడుకు లేనిపోని ఎక్కిచ్చి చెప్పుకుంటా ఆనికి అయ్యవ్వ మీద మనసిరిగేటట్టు చేద్దామని అనుకుంటానవా అనే నువ్వు? అబ్బా నా కోడలు చూడు, ఎసోంటి కోడలు దొరికినవే నువ్వు నాకు. అత్తమ్మ మర్యాదగా మాట్లాడండి, ఊరుకుంటున్నాను కదా అనేసి ఇష్టం వచ్చినట్లు తిట్టకండి. కోడల్ని కూతుర్లా చూడకపోయినా పర్లేదు కానీ కోడల్ని కోడల్లాగా చూడండి అత్తమ్మ ముందు మీరు. నేనేం కావాలని వేరుపడదామని అనుకోవట్లేదు అత్తమ్మ. నేను ఎంత అడ్జస్ట్ అయినా మీరు కావాలని ఎప్పుడు ఏదో ఒకటి నన్ను తిడుతూనే ఉన్నారు. అత్త అని పెత్తనం బాగా చేస్తున్నారు మీరు. మీ కూతురు వేరు కాపురం పెడతానంటే మాత్రం అబ్బా మంచి పని చేస్తున్నారు బిడ్డ అనేసి అన్ని సలహాలు ఇస్తున్నారు. మరి అదే కోడలు వేరు కాపురం పెడతానంటే మాత్రం తిడుతున్నారు. మీరేం మనిషి అత్తమ్మ అసలు? మీ కూతురుకైతే ఒక న్యాయం, అదే వేరే ఇంటి ఆడపిల్లకైతే ఒక న్యాయం అత్తమ్మ. ఇదేనా మీ పెద్దరికం మంచితనం? చీచి, నీతులు ఎదుటి వాళ్ళకి చెప్పే ముందు ఆ నీతులేవో మీరు ముందు పాటించండి.
అంతేగా.
అగో ఎవరిల్లు? ఎవరు నువ్వు? టిక్కు టిక్కని ఊపుకుంటే చెప్పులేసుకొని మా ఇంట్లోకి రాబడితివి. ఆంటీ నన్ను గుర్తుపట్టట్లేదా మీరు? నేను మీ కోడలు రాణిని. ఆ ఏంటిది నా కోడలు రానివా? ఓ నీ ఏషన్ సల్లగుండ ఏందే గిట్ల తయారైతివి? మంచిగా చీర కట్టుకొని పూలు పెట్టుకొని నుదుటి మీద తిలకం బొట్టు పెట్టుకొని ఎంత ముద్దుగా తయారయ్యేదానివే, చూస్తే ఎంతో అందంగా కనిపించేదానివే. కొత్తగా గీ అవతారం ఏందే రాని నువ్వు? నువ్వు ఇంతకు ముందు అందంగా తయారయ్యి ఇంట్లో అటు ఇటు తిరుగుతా అంటే నాకైతే ఇంట్లో లక్ష్మీదేవి వచ్చినట్టే అనిపించేదే, లక్ష్మీదేవి అటు ఇటు తిరుగుతుంది మన ఇంట్లో అన్నట్టే అనిపించేదే. ఇప్పుడు గీ అవతారం ఏందే నువ్వు? ఆ ఆ ఇప్పు కటింగ్ ఏంది, ఆ బట్టలు ఏంది, ఆ ముఖానికి బొట్టే లేదు అసలు. పెళ్ళయిందనివి గీ అవతారంతోనేనా నేను ఉండేది? కొంపదీసి నా కోడలికు గాలేమన్నా జోకిందా ఏంది? అబ్బా ఆంటీ నేను చెప్పేది వినండి కాస్త. ఆ ఏంటిదే కొత్తగా ఆంటీ ఆంటీ అని విలువబడితివి? మంచిగా ముద్దుగా అత్తమ్మ అని పిలిచేదానివి కదనే. అయ్యో ఆంటీ, ఇలా రెడీ అవ్వడం ఈ రోజుల్లో ఫ్యాషన్ ఆంటీ. ఏం ఫ్యాషనో ఏందో, నువ్వు ఆంటీకి ఇంటి అని విలువకే రాని. నీకు విలువ బుద్ధి అయితే అత్తమ్మ అని పిలిస్తే విలువు, లేకపోతే నోరు మూసుకొని ఉండిగా. ఆ నిన్నటిదాకా మంచిగానే ఉంటివి కదనే రాని నువ్వు, ఇవాళ ఏమైందే నీకు? కొంపదీసి ఆ నిన్న ఫంక్షన్కి పోయినావు, అక్కడ నీ గాలేమన్నా జోకింది కావచ్చే. ఆ నా కోడలికి గాలే జోకింది కావచ్చు. నిన్న ఆదివారం పొద్దు మళ్ళా నేను అప్పటికే చెప్పిన, ఆదివారం పొద్దు బిడ్డ సాయంత్రం చీకటయ్యేదాకుండకు, నువ్వు తొందరగా రావే అని చెప్తిన్నావా? నేను నువ్వు ఇననే ఇనకపోతివి. ఇప్పుడేమైందో చూడిగా. ఆ అంత పిస పిస చేయబడితివి, ఆ కటింగు ఆ బట్టలు, ఆ అంత నువ్వు ఆగమాగం కాకే రాని. సాయంత్రం నేను ఇంత ఆ జీడిగింజును మిరపకాయ దింపి పడేస్తా, నా కొడుకు రాంగ ఓ కోడిగుడ్డు తెమ్మని చెప్తానే రాని. అయ్యయ్యో ఆంటీ నాకేం కాలేదు, మీరేం కంగారు పడకండి. ఇది స్టైల్ ఆంటీ, ఈ రోజుల్లో ఫ్యాషన్, ఇలానే రెడీ అవుతున్నారు అందరూ. ఏందే రాని నువ్వు ఉండు, నాకంత ఆగమాగం భయం భయం అవుతుంది నిన్ను గీ అవతారంలో చూస్తా అంటే. గీ లచ్చక్కని అడుగుతా, ఆ దేవుడున్న మనిషి కదా, ఏమన్నా దేవుని కొండతనం ఉంటే చెప్తదే. రాని నువ్వైతే ఇంట్లో నుండి బయటకు అడుగు పెట్టకే, నేను గీ లచ్చక్కింటి దాకా పోయేత్తా. లచ్చక్క, ఓ లచ్చక్క ఉన్నవా? నువ్వు ఇంట్లో ఉన్నావో మరి ఎటన్నా ఊరికి పోయినావో అని అనుకుంటానా లచ్చక్క. ఆ బుచ్చక్క ఉన్న ఉన్న ఇంట్లోనే ఉన్న బుచ్చక్క. దాదా ఏంది పొద్దుగాలనే మా ఇంటి పోకన రాబడితివి? నేనే ఊరికి పోలేదు బుచ్చక్క. ఏమో లచ్చక్క, నాకంత ఆగమాగం ఎందుకో భయం భయం అవుతుంది. నా కోడలు అంతకు ముందు మంచిగా చీర కట్టుకొని మంచిగా పూలు పెట్టుకొని నుదుటి మీద తిలకం బొట్టు పెట్టుకొని మంచిగా ముద్దుగా ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టుండేది. ఇంట్లో అటు ఇటు తిరుగుతా అంటే నాకైతే లక్ష్మీదేవి మా ఇంట్లో తిరిగినట్టే అనిపించేది వదిన. ఇప్పుడేందో అంతగా ఇప్పు కటింగ్ వేసుకొని అంతగా టీ షర్ట్లు వేసుకొని గట్ల తయారైంది. మరేమన్నా దేవుని కొంటతనవా అని అడుగుదామని వచ్చిన లచ్చక్క.
అవునా? ఆ దేవుడికి చెప్పు బుచ్చక్క.
అంతేగా.
అయ్యా మల్లన్న దేవుడా, కొండగట్టు ఆంజనేయ స్వామి, పోషవ తల్లికి, మీ అందరు దేవుళ్ళకు దండం పెట్టుకుంటున్న తండ్రి తల్లి, ఏమన్నా తప్పు చేసి ఉంటే క్షమించు తండ్రి. మేము అందరం ఆరోగ్యంగా ఉండాలి తండ్రి, మంచిగా ఉండాలి తండ్రి తల్లి. బుచ్చక్క, నువ్వు ఇక ఏం బాధపడనవసరం లేదు, నీ కోడలు మంచిగా తయారైతది, మునుపటోలే మంచిగా కట్టుబొట్టు పెట్టుకొని మంచిగుంటది బుచ్చక్క. రాజు, ఓ రాజు, నా కొడుకు ఏం చెప్తాండో ఇంట్లో సప్పులు లేదు సర్లేదు కదా. ఇక్కడ నేను నోరు నొచ్చేటట్టు మొత్తుకుంటా అంటే కూడా మరి నా కోడలు చూసుకుంటూనే పోతుంది కానీ మరి నా కొడుకు ఇంట్లో ఉన్నాడా లేదా అని కూడా చెప్తలేదు అది. రాణి, ఓ రాణి, నా కొడుకు ఇంట్లో ఉన్నాడా లేడే, చెప్తేనే లేవేందే?
ఆ అరుస్తున్నావు కదత్తమ్మా, ఇంట్లో ఉంటే నీ కొడుకు బయటికి రాడా? లేకపోతే నా కొంగు కట్టేసుకున్నానేంటి నీ కొడుకుని బయటికి రాకుండా ఉండటానికి?
ఏంటిదే నన్ను ఒర్రుతున్నావని అంటున్నావు? ఆ కట్టేస్తావే నా కొడుకును నీ కొంగు కట్టేసుకుంటా, నువ్వు అసొంటి దానివేనాయే, నీ బుద్ధే అసొంటిదాయే.
చూడత్తమ్మా, నాకు నీతో గొడవ పెట్టుకునే అంత ఓపిక అస్సలు లేదు, నాకు చాలా పనుంది.
ఆ ఇక నాకేం పని, ఈడ తీరిపారి కూసున్నా, ఇక నీతో లొల్లి పెట్టుకునుడే అనుకుంటానవా నేను? నువ్వు ఆ ఆ నేడికి పంపించినావు నా కొడుకును, పొద్దుగాలనే ఏడుకో పంపిత్తివి, నాకు ఒక్క మాట అన్నా చెప్పినావా నేను?
ఆ భార్యకి నాకు చెప్తే సరిపోదా, మళ్ళీ నీకు చెప్పాలా? రెండు నెలల నుండి ఖాళీగా ఉంటున్నాను నీ కొడుకు, ఏ పని వెతుక్కోవద్దా? ఏ పని లేకపోతే తిండేలా వస్తుంది? నాలుగైదు రోజులలో పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి, వాళ్ళకి ఎన్ని కావాలి? పెన్ అని, పెన్సిల్స్ అని, బుక్స్ అని, బోలెడన్ని కావాలి. ఇలా ఇంట్లో ఖాళీగా ఉంటే ఎలా వస్తాయి చెప్పండి పైసలు?
చూసిందే నిన్ను పెళ్లి చేసుకునేమో గాని నా కొడుకు ఎన్ని బాధలో ఎన్ని కట్టాలు వచ్చినాయో. ఆ ఆడు పొద్దుగాల లేత్తనే పనికూరు కాబట్టే. ఆ అదే లక్షలు తెచ్చిన కోడలు అయ్యేది ఉంటే నా కొడుకు గిట్లుండునా? ఆడు మంచిగా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మంచిగా తినుకుంటా బతికేటోడు నా కొడుకు.
అబ్బా, మరి లక్షలు తెచ్చే కోడల్ని చేసుకుంటే అయిపోయేది కదా. నేనేమన్నా నన్నే చేసుకోండి నన్నే చేసుకోండి అని ఏమన్నా మీ కాళ్ళ మీద పడ్డానా? లేకపోతే మీ ఇంటికి వచ్చి అడిగామా? అయినా కోడలు ఎన్ని లక్షల కట్నం తీసుకొచ్చినా కొడుకు పని చేయకుండా ఉంటే చూస్తూ ఎవరు ఊరుకోరత్తమ్మా. కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి. అయినా ఏంటి తెల్లవారితే నా మీద పడి ఏడుస్తున్నారు కట్నం తేలేదు కట్నం తేలేదని? అంత తెలివైన వాళ్ళు మరి మీరేం చేశారు? మీ కొడుకుని మంచిగా చదివించొద్దా? ఏ లాయర్నో ఏ కలెక్టర్నో ఏ డాక్టర్నో చేయొద్దా? ఆ మూడో తరగతే చదివించారు, దాని తర్వాత పనికి పంపించారు.
వామ్మో, అగ చూడు, నీకు పొగరు బాగుందే, ఏం మాట్లాడుతున్నావే రాని నువ్వు? ఆ పెళ్ళైన కొత్తలు ఎట్లుండేదానివి, నోట్ల నాలుక ఉన్నదా లేదా అన్నట్టుండేదానివి, ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతున్నావు. ఆ నా కొడుకు ఆడ రెక్కలు ముక్కలు గంగా పని చేస్తా అంటే నువ్వు కూసోని తింటా అంటే నీకేం ఏర్పడుతుంది? ఇంట్లో అట్టిగానే కూసోని తిన్నవాడితివి. ఆ పెళ్ళైన కొత్తలు ఎట్లుండేదానివి నువ్వు, ఎలుక పిల్లలాగా ఉండేదానివి భయక్కగా. ఆ ఇప్పుడు చూడు ఏనుగులాగా తయారైతివి తినుకుంటా కూసుంటా అంటే.
అవునత్తమ్మా, నా భర్త సంపాదించి పెడితే నేను తింటున్నాను, మధ్యలో నీకేం మాయ రోగం? మామయ్య సంపాదించి పెడితే నువ్వు తినలేదా?
అబ్బో, దీని మాటలు పాడుగాను, ఎసోంటి మాటలు మాట్లాడుతుంది. దీని నోట్ల నోరు పెట్టద్దు. నా కొడుకు రాని, ఆడొచ్చిన తర్వాత నీ సంగతి చెప్తా.
ఆ చెప్పు చెప్పు, ఇంకా నీకేం పని? రోజు ఏదో ఒకటి నా మీద చెప్పడము, నా భర్తకి నాకు మా ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టియడం, అదే కదా నువ్వు చేసేది. అయినా ఈ వయసులో పెద్దవాళ్ళై ఉండి కృష్ణారామ అనుకుంటూ ఉండాల్సింది పోయి, మంచి చెప్పాల్సింది పోయి గొడవలు పెట్టియాల్సిన పని ఏముంది అసలు నీకు? ఆ ఎప్పుడు ఎవరికో గొడవలు పెట్టిద్దామని, ఎవరు ఇల్లును ముంచుదామని అదే కదా నువ్వు చేసేది. ఆ ఏమత్తవో ఏమో అసలు. నిన్నెంత మంచిగా చూసుకున్నా గాని నన్ను చూసుకోలేదు అని పేరు చేస్తున్నావు. చికెన్ వేసి పెట్టినా కారం వేసి పెట్టిందని అంటున్నావు, మటన్ వేసి పెట్టినా నా కోడలు కారం వేసి పెట్టింది అని పేరు చేస్తున్నావు. ఇంకా నీలాంటి దానికి తిండి పెట్టడం ఎందుకు అత్తమ్మా? శుద్ధ దండగసలు. నీలాంటి అత్తను తిట్టొద్దు, ఏమనొద్దు, ఒక రూమ్ లో వేసి మిరపకాయల పొగ పెట్టాలి. అత్తమ్మా, ఏంటత్తమ్మా మీ కొడుకు దగ్గర పదివేలు తీసుకున్నారంట, ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది నీకు?
ఆ అవును తీసుకున్నా, అయితే ఏందే, నా కొడుకు దగ్గర నేను తీసుకోవద్దా?
అంతేగా.
నా కొడుకు దగ్గర పైసలు తీసుకుంటే కూడా నిన్ను అడగాలనానే?
అత్తమ్మ ఏంటి మీరు మొన్ననే పదివేలు తీసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకు తీసుకున్నారు పదివేలు?
అమ్మో అగ చూసినావా, ఏంటిదే రాని నన్ను ముఖం పట్టుకొని అడగబడితివి. ఎందుకంటే నీకేం చెప్పానే, ఇక నాకు ఖర్చులుండయా? ఇక చిన్నదానికి పెద్దదానికి అన్ని నీకు లెక్కలు చెప్పన్నానే.
అంతేగా.
అయినా మీకు స్పెషల్ గా ఖర్చులు ఏముంటాయి చెప్పండి? మాతో పాటే తింటున్నారు, మాతో పాటే ఉంటున్నారు. ఆ ఇంకా పండగలప్పుడు అంటారా మేము బట్టలు కొనుక్కున్నప్పుడల్లా మీకు కొనిస్తున్నాం కదా. అయినా మీ కొడుకు దగ్గర ఇలా వేలకు వేలు ఎందుకు తీసుకుంటున్నారు నాకు తెలియకుండానంటే నాకు ఖర్చులుండవా అని అంటున్నారు. స్పెషల్ గా ఏం ఖర్చులు ఉంటాయి అసలు?
అమ్మో ఏం కోడలువే నువ్వు, నా కొడుకు దగ్గర పైసలు తీసుకుంటేనే నీ అవగారింటికా నుండి తెచ్చినట్టు మాట్లాడబడితివి. దీని మాటలు పాడుగాను. ఇంకా దీని అవగారింటికా నుండి ఏమన్నా సొమ్ము తెచ్చేది ఉంటే అది ఇట్లా నేను తినేది ఉంటే నన్ను షికెంటికల బట్టి బయటకు దుబ్బు కావచ్చు.
అంతేగా.
ఇగో రాని, నా కొడుకునే అడిగి తీసుకున్నానే, నీ అవగారి సొమ్మేం కాదే అది. ఆ నేను ఎంతో కట్టపడి తొమ్మిది నెలలు మోసి కని పెంచుకున్ననే, నా కొడుకుని నేను అడుగుతా కూడా నువ్వు గింత రాద్ధాంతం చేయబడితివి.
అత్తమ్మ ఎందుకు అరుస్తున్నారు? కుటుంబం అన్నాక ఎన్ని ఖర్చులుంటాయి చెప్పండి? ఇలా ప్రతిసారి వేలకు వేలు తీసుకుంటే అసలు ఇల్లు ఎలా గడుస్తుంది అని అనుకుంటున్నారు? అయినా మీ కథలన్నీ నాకు తెలియదా ఏంటి? ఇక్కడ మీ కొడుకు దగ్గర తీసుకోవడము, అక్కడ కూతురికి ఇయ్యడం. మీ కూతురికి మాదంతా దోచి పెడుతున్నారు. పోనీ మరి మీ కూతురు ఇంట్లో ఒక రోజు ఉండమంటే అస్సలు ఉండరు. పెన్షన్ డబ్బులు ఇస్తున్నారు, ఇటు ఈ డబ్బులు అన్ని మీ కూతురికే ఇస్తున్నారు. నాకు తెలియదా ఏంటి మీ కథలన్నీ?
ఆ నా బిడ్డ ఇంట్లో నేను ఎందుకుంటానే, అది నా కొడుకు కాదా? నేను కనలేదా అన్ని? ఇగో రాని, బరాబర్ ఉంటనే నా కొడుకింట్లోనే నేను.
అంతేగా.
మీరు ఇలా మాట్లాడితే నేనేం మాట్లాడాలి? అయినా నా మొగుడికి బుద్ధి లేదు. అరే నా భార్య పిల్లలు, మరి మేము ఎలా బతుకుతాము? నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి అనేది అస్సలు లేదు.
ఆ ఈ తల్లి అడగడము, ఆ కొడుకు ఇయ్యడము, ఇద్దరు కలిసి మమ్మల్ని ఆగం చేస్తున్నారు. ఇవన్నీ సరే గాని ఏ లొల్లు ఎప్పుడు ఉండేదేనాయే, మళ్ళా తర్వాత మనం లొల్లి పెట్టుకుందాం గాని. రాని ఓ మా అన్న బిడ్డ ఫంక్షన్ ఉన్నది అట్నే రేపు పొద్దున పది గంటలకు. మరి నీకు ముందే చెప్తున్నాను, నువ్వు మేకప్ రుద్దుకుంటుంటావు, పొద్దుగాల మొదలు పెడితే సాయంత్రం దాకా రుద్దుకుంటుంటావు, పది గంటల లోపు తయారై ఉండే.
ఏంటత్తమ్మా నా మేకప్ మీద పడ్డరు? మీరు ఈ వయసులో ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుని రంగురంగుల చీరలు కట్టుకుని టిక్ టక్ అని రెడీ అయితే ఏం కాదు, కానీ మీరు మేకప్ వేసుకుంటే తప్పొచ్చిందా? మా అత్తని భరించడం నా వల్ల అవ్వట్లేదు. రోజు నాతో పోల్చుకుంటుంది, నేను ఏది కొనుక్కుంటే అది కావాలని అంటుంది. నా వల్ల అస్సలు అవ్వట్లేదు.
రాణి సరే తీయవే ఇక, నేను నీతో లొల్లు ఎప్పుడు పెట్టుకోనే, నా కొడుకును కూడా పైసలు అడగా. నిజంగా నన్ను ఎంతో మంచిగా చూసుకుంటాను రే మీరు. ఆ కొందరు కొడుకులు కోడళ్ళు అత్తమామలని గా ఓల్డేజ్ హోములల్లా వదిలేసి వస్తాను. నిజంగా నన్ను ఇంత మంచిగా చూసుకుంటారు మీరు, నేను అదృష్టవంతురాలనే.
అత్తమ్మ మన పక్కింటి పిన్ని ఇందాకొచ్చింది, వాళ్ళ మనవడిది బర్త్డే పార్టీ ఉందంట, అందరినీ రమ్మని చెప్పింది.
ఏంటిదే రాని, బర్త్డే పార్టీ లేదు ఏం లేదు, ఎటు పోవుడు లేదు, అవసరమే లేదు. ఆ మొన్న ఆ లచ్చక్కోళ్ళ ఇంట్లో నెల కింద ఫంక్షన్ అయితే నూట ఒక్క రూపాయి పెట్టిన నేను. ఆ అదే మన ఇంట్లో ఫంక్షన్ అయితే యాభై రూపాయలు పెట్టింది, కనీసం యాభై ఒక్క రూపాయి కూడా పెట్టకపాయే. నేను పెట్టిన వంద రూపాయలన్నా మళ్ళా మనకి తిరిగి పెట్టద్దా అని. ఆ లచ్చక్కే ఇంకా మనకు యాభై ఒక్క రూపాయి బాకున్నది.
అంతేగా.
ఆ ఇక మళ్ళా బర్త్డేకి పోతే యాభై వందో పెట్టద్దా మనకెందుకే అట్టిగా పైసలు దండిగా.
అదేంటత్తమ్మ వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, మళ్ళీ ఇంటి పక్కన ఇల్లు కదా, అందరూ వెళ్ళి మనం వెళ్ళకపోతే ఏమనుకుంటారు వాళ్ళు. కనీసం ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ అయినా తీసుకెళ్తే సరిపోతుంది కదా.
ఆ ఏంటిదే రాని, బిస్కెట్ పొడి అయితే అట్టిగానే వస్తుందా అని, దానికైనా పది రూపాయలు ఇరవై రూపాయలు కావాలన్నాయే, ఎందుకే అట్టిగా పైసలు దండగా చేస్తావు?
అంతేగా.
అత్తమ్మ ఫస్ట్ బర్త్డే అని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు వాళ్ళు. చాలా రకాల వంటకాలు చేస్తున్నారు. Sweets, chicken biryani, mutton biryani, jalebi, మిర్చి, లడ్డూలు, ఇలా చాలా వెరైటీస్ చేస్తున్నారు అత్తమ్మ.
అగో ఈ ముచ్చట మంచిగానే ఉన్నదే రాని, గన్ని తీర్లు వంటకాలు చేస్తాను రాని. ఇక మనం పోవాలి మరి, పోకపోతే ఏం మంచిగా ఉంటది? ఇక నువ్వు షాపుకు పోయి ఇరవై రూపాయల బిస్కెట్ పొడి తెచ్చి దాన్ని ఇంత పెద్ద డబ్బాల ప్యాకింగ్ చేసి తీసుకుపోదాం పా. ఇక నువ్వు నేను నా కొడుకు అందరం కలిసి పోదాం పావే రాని మరి.
అత్తమ్మ బర్త్డే పార్టీకి మరీ ఇంట్లో అందరం వెళ్తే ఏం బాగుంటుంది చెప్పండి, మీరు ఒక్కరే వెళ్ళి రండి అత్తమ్మ చాలు.
భలే మాట్లాడుతావే రాని నువ్వు. ఆ మనం నూట ఒక్క రూపాయి పెడితే ఆ లచ్చక్కొచ్చి యాభై రూపాయలే పెట్టే. ఆ మళ్ళీ మన ఫంక్షన్ కి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికి అందరు వచ్చి తినిపాయే, మనం పోతే తప్పే ఉన్నది అందులో.
అంతేగా.
లేదే రాని, మనం అందరం పోదాంపా, తయారుగా పో తొందరగా. మళ్ళీ నువ్వు లేట్ చేస్తే అక్కడ వంటకాలన్నీ అయిపోతే మళ్ళీ మనకు లాస్ట్కి ఏం మిగిలదు. పా తొందరగా.
A few moments later.
చక్క వచ్చిందా అందరూ? అందరు వచ్చినట్టే ఉన్నారు కదా, నేనేమో నువ్వు ఒక్కదానివే వచ్చినావని అనుకున్నా.
ఆ భలే మాట్లాడుతున్నావు లచ్చక్క, నువ్వు ఇంటికొచ్చి గంత ప్రేమగా పిలుత్తివి, ఇక రాకపోతే ఎట్లుంటది చెప్పు. ఇక అందుకనే అందరికందరము వచ్చినాం. ఇక మళ్ళీ నేను ఒక్కదాన్ని వచ్చి నా కొడుకు కోడలు రాకపోతే ఎట్లుంటది, ఇక మళ్ళీ నువ్వేడ బాధపడతావో అని ఇక అందరం వచ్చినాం వదిన. ఇక మళ్ళా ఇంటి పక్క ఇల్లు లేనాయే, ఇక ఎట్లుంటది చెప్పు రాకపోతే.
దొంగ మొహంది ఒక్కతే అత్తదని అనుకుంటే ఇల్లుకి ఇల్లు అందరు అత్తే తినిపోవడానికి.
ఈ బర్త్డే పార్టీకి ఇంటిల్లి పాదందరు వస్తారా తినిపోవడానికి? వీళ్ళ బుద్ధి ఏందో నాకు బాగా అర్థమైంది. పది రూపాయలు ఇరవై రూపాయలు ఏదో బిస్కెట్ పొడనో ఏదో చిన్నది పట్టుకొచ్చి అందరం పోయి మంచిగా బేవచ్చేదాకా తినద్దామని మంచిగా వచ్చింది. ఇగో చూసినావా, ఎంత నేనేదో మోమాటానికి పోయి ఆ బుచ్చక్క అందరికి అందరు రాండని నేను చెప్తే ఓసిని పాపం పాడుగాను వీళ్ళందరూ వచ్చే దీని మాటలు పాడుగాను. నాకు తెలిసేలచ్చి నువ్వు ఏం ఆలోచిస్తానవో రాకుండా ఊకుంటావానే?
అంతేగా.
మా ఇంట్లో ఫంక్షన్ అయితే యాభై రూపాయలు పెట్టి అందరికందరు తినిపాయే. ఆ నేను వంద రూపాయలు పెట్టిందని నేనెందుకు ఊకుంటానే? అందరికందరం తినిపోవుడే,
ఓ అమ్మ పడవ, ఇది నేను చూడలే.
అందరికందరం తినిపోవుడే.
A few moments later.
అత్తమ్మ, పిన్ని మొహం వాడిపోయినట్టుంది మన అందరిని చూసి. మిమ్మల్ని చూసి ఏదో మైండ్ బాయ్స్ కూడా అనుకున్నట్టుంది కదా. రాని అలచ్చక్క మైండ్ వాయిసో ఎట్లనో తిట్టుకుంటే తిట్టుకోని, నేను కూడా గట్నే తిట్టుకుంటా గాని ఇగో రాని, నీకు లడ్డూలు అంటే బాగా ఇష్టం కదనే. ఇక నేను తినేటప్పుడు నీకోసం అని ఐదు లడ్డూలు కొంగుల కట్టుకున్నానే. ఇక నేను తినేటప్పుడు నీకోసం అని ఐదు లడ్డూలు కొంగుల కట్టుకున్నానే. అత్తమ్మ, మీకు కూడా జిలేబీలు అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి తినేటప్పుడు నేను కూడా మీకోసం కొన్ని నా బ్యాగ్ లో దాచిపెట్టుకున్నాను అత్తమ్మ. రాణి, నేనంటే నీకెంత ప్రేమనే, ఆ అత్తకు తగ్గ కోడలని అనిపించుకున్నావే నువ్వు. అయ్యో అత్తమ్మ, నాకు గురువు దైవం అన్ని మీరే, మళ్ళీ ఇంటికి పెద్దవారు, మీ అడుగు జాడల్లోనే నడవాలి కోడలుగా నా బాధ్యత అత్తమ్మ. అవునే రాని, ఈ ప్రపంచంలో అత్త కోడళ్ళు అందరూ మనలాగా అన్యోన్యంగా ఉంటే అత్తగారిళ్ళల్లో అత్త కోడళ్ళకి అసలు లొల్లులే కావే. ఆ ఈ సత్యం తెలవకనే కొందరు అత్తగారిళ్ళల్లో అత్త కోడళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకోబడుతురి, లొల్లిలు పెట్టుకోబడుతురి. ఏందో ఏమో.